అంతర్గత కుమ్ములాటలతోనే నియోజకవర్గంలో అశాంతి రేగే అవకాశం ఉందని Alur MLA Virupaksha అన్నారు. విజయదశమి రోజున జరిగే బన్నీ ఉత్సవాలలో శాంతి భద్రతలను కాపాడాలని అధికారులను కోరారు. ఉత్సవాల్లో కట్టుదిట్టమైన భద్రత కల్పించాలని విన్నవించారు. సాంప్రదాయపదంగా జరిగే అన్ని బన్నీ ఉత్సవంలో ప్రజలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో సామరస్యంతో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
వీరభద్రగౌడ్ నేను ఎమ్మెల్యే గెలిచినది వాడేవాడు ఓడిపోయినాడు వాడేవాడు, కానీ అన్ని వీడియోలో ఉన్నాయి కదా, అంతే హల్చల్ అయింది కదా. వాళ్ళ వాళ్ళు కొట్టుకుంటున్నారనే విధంగానే నేను ఎస్పీ సార్కి ఫోన్ చేసి కలెక్టర్ గారు సార్ గారిని ఫోన్ చేసినాను. సార్ ఇది రాజకీయానికి అంత తావిస్తూ చాలా గలాట్లు లా అండ్ ఆర్డర్ కొద్దిగా దెబ్బతినేటట్లు ఉంది సార్ అంటేనే ఎస్పీ సార్ స్పందించి వచ్చి దానికి మాత్రము దీనికి రాజకీయాలకు సంబంధం లేకున్నట్ల అదే ఆ మూడు గ్రామాలు, ఎందుకంటే ననికి తాండా ప్లస్ కొత్తపేట, ఆ మూడు గ్రామాలే బన్నీ ఉత్సవాలు జరిపే ప్రధానం. ఎందుకంటే అక్కడి నుంచే దేవాలయం ఈరోజు దేవుళ్ళని తీసుకొని పోయి దేవరగట్టు కొండ మీద దేవాలయాల్లో ఈరోజు పెట్టినారు. అందుకోసం మేము చెప్పేది ఒకటే, ప్రజలు కానీ అందరికీ ప్రశాంతంగా జరుపుకోవాలనే విధంగా నేను కానీ ప్రతి ఒక్కరూ పార్టీల అతీతంగా, పార్టీలకు సంబంధం లేదు, ఇది జరుపుకోవాలని కోరుకుంటున్నాను. గుమ్మనూరు జయరామ్ గారు అన్నారు కదా.